పెద్దోళ్ళు సామెత చెప్పినట్టు దూరపు కొండలు నునుపంట. ఎవరింట్లో వాళ్ళు ఉంటేనే బాగుంటారు. 10 రోజులు అక్కడ ఉందాం ఇక్కడ ఉందాం అని వెళ్తాము, కానీ అక్కడ ఇక్కడ చేసేది మనమే కదా. హాలిడేస్ పుణ్యమా అంటే అత్తమ్మ వాళ్ళ దగ్గర 1 వీక్, ఇంకా మా ఆయన దగ్గర 2 వీక్స్, 3 వీక్స్ అయితే అలా గడిచిపోయింది. ఇంకా 10 రోజులు ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఇల్లు అయితే గబ్బు గబ్బు అయిపోయింది. వెళ్ళే ముందు ఇల్లు మొత్తం వంటగది మొత్తం క్లీన్ చేసుకొని వెళ్ళాను. అయినా కూడా చాలా అంటే చాలా చండాలం అయిపోయింది. ఇక తప్పదు. ఒక పూట అన్నం లేకపోయినా కడుపు మార్చుకుంటా, కానీ ఇల్లు మాత్రం నీట్గా లేకపోతే అస్సలైతే కాంప్రమైజ్ కాను. ఇక ఒక్కొక్కటి ఒకటైతే వంటగది హాలు మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. హాలిడేస్ తర్వాత వచ్చాం కదా, ఒక మంచి కాఫీ అయితే స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని తాగేసి, అలాగే పిల్లలకైతే దోశ పిండికి వేసానండి, అది కూడా కలిపి పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు దోశ పిండికి వేసినా సరే రెగ్యులర్గా అయితే నెల్లూరు కారం చేస్తాను. కానీ ఈ రోజు అయితే మా పిల్లలు అదొద్దు మమ్మీ వైట్ చట్నీ చేయమన్నారు. అదేనండి పల్లీల చట్నీ. సో వాళ్ళు అడిగారు కదా అని చెప్పి దానికి కూడా ప్రిపరేషన్ చేస్తున్నాను. అసలే నా హెల్త్ అంతంత మాత్రం, అందులో ఈ జర్నీలు చేసి చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయానండి. కొంచెం రెస్ట్ తీసుకోవాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, bye. Thank you so much అండి.